duddeda shivalayam ఎదురుగా మనకు కాలభైరవుడి విగ్రహం కనిపిస్తుంది. చతుర్భుజుడైన ఈ కాలభైరవుడి పరహస్తాలలో ఢమరుకము, త్రిశూలము, ఇక్కడ అక్షయపాత్ర ప్లస్ మనకు ఒక తల కనిపిస్తుంది. అక్షయపాత్ర తల, రక్తపాత్ర తల అనుకోవచ్చు. ఇక్కడ చాకు ఉంది కదా, చాకు కనిపిస్తుంది. ఇక్కడ పక్కన కపాలమాల ధరించాడు. ఇక్కడ భుజాలకి నాగుపాములు ధరించి ఉన్నాడు. భుజకీర్తులు, ఇక్కడ దండాలు, రెండు కుండలాలు. అయితే అద్భుతమైన, పైన కూడా ఒక నాగుపాము కనిపిస్తుంది. అద్భుతమైన కాలభైరవుడి శిల్పం. ఇక్కడ పక్కన శునకము కపాలం కోసం ఎదురు చూస్తుంది. ఇక్కడ కూడా ఒక శిల్పం ఉంది. ఈ పక్కన కూడా ఇంకొక శిల్పం. ఇక్కడ కూడా మనకు నాగుపాము సర్పం కనిపిస్తుంది. ఈ శిల్పాలన్నీ కొంచెం జాగ్రత్తగా పెడితే బాగుండేదేమో అనిపిస్తుంది నాకు.